మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం మొదటి మాట, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. చాలా సుపరిచితమైనటువంటి లేఖనము. ఒకే ఒక్క విషయం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ప్రభు యొద్దకు వెళ్ళి, ప్రభువా, ఈ లోకములో అరుదైనటువంటి విషయాలు, అరుదైనటువంటి ఫలాలు చాలా ఉన్నాయి, మీరు వాటితో పోల్చొచ్చు కదా, మీరు ఈ ఆరోగ్యవంతమైనటువంటి ఈ ఫలంకి పోలికగా ఉన్నారు, దానికి సాదృశ్యంగా ఉన్నారని రకరకాలైనటువంటి అరుదుగా దొరికేటువంటి ఆ ఫలాల యొక్క పేర్లు ఆయన వర్ణించవచ్చు కదా, లేదంటే ఇంకేదన్నా విషయాన్ని గురించి ఆయన తెలియచేయచ్చు కదా. కేవలం చాలా చౌకగా దొరికేటువంటి ఉప్పుతో మమ్మల్ని ఎందుకు పోల్చావు ప్రభువా? చాలా చౌకగా దొరుకుద్ది, దానిలో ఏమంత విషయం ఉంది? ఖరీదైనటువంటి వస్తువులు, పదార్థాలు చాలా ఉన్నాయి, వాటితో మమ్మల్ని పోల్చొచ్చు కదా ప్రభువా. కారంతోనో మసాలాలతోనో లేదంటే ఇంకేదన్నా ఆ పసుపుతోనో రకరకాలైనటువంటి పదార్థాలతో మమ్మల్ని పోల్చొచ్చు కదా, ఈ ఉప్పుతో మమ్మల్ని ఎందుకు పోల్చారు ప్రభు అంటే కొన్ని ప్రప్రథమమైనటువంటి విషయాలు మనం గమనిస్తాం. అది మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఉప్పును మనం చూసినప్పుడు మొట్టమొదటి అది మనకి తెల్లగా కనిపిస్తుంది. దాని అర్థం ఉప్పు పరిశుద్ధతకు సాదృశ్యం. మరియు మనం ఉప్పును దేంట్లో వేసినా వెంటనే కరిగిపోద్ది. దాని అర్థం అందరితో సమాధానంగా ఉండాలని దాని అర్థం. మరియు ఉప్పు వేయకపోతే అది ఎటువంటి పదార్థమైనా సరే రుచి రానే రాదు. అనగా మనం అందరితో ఐక్యమత్యముగా, మన మాటలు రుచికరముగా ఉండాలనే దానికి అది సాదృశ్యం. మరియు ఉప్పును నిల్వ చేయడానికి వాడుతూ ఉంటారు కొన్ని పదార్థాల్లో. అనగా దాని అర్థం మనం ఎక్కడ ఉన్నా సరే ఎవరికి హాని చేయకుండా వారికి క్షేమం కలుగు చేసేలాగా మన యొక్క ప్రవర్తన, మన జీవితం ఉండాలనే దానికి సాదృశ్యం. మరియు మీరు గమనించండి, ఏదైనా పదార్థం తిన్నప్పుడు ఆ పదార్థాన్ని మనం తీసుకున్న వెంటనే వెంటనే మనకు తెలిసేది, మన నాలుక రుచి స్పందించేది ఉప్పును. వెంటనే తినగానే దీంట్లో ఉప్పు తక్కువైంది అంటారు, లేదా ఉప్పు ఎక్కువైంది అంటారు. మొట్టమొదట మన నాలుక స్పందించేది, తీసుకునేది ఏ రుచి అంటే ఉప్పును గురించి మాత్రమే. కనుక ఇది దేనికి సాదృశ్యం అంటే మనము మేలు చేయడానికి ఎప్పుడు ముందుండాలి.
చాలా రుచులు ఉంటాయి, కారము, పులుపు, చేదు, రకరకాలైనటువంటి రుచులు ఉన్నాయి. కానీ మన రుచి ముందు తెలియాలి. అనగా మనం మేలు చేయడానికి, సహాయం చేయడానికి ఎప్పుడు ముందుండాలి. ఒక చిన్న ఉప్పులో, చౌకైనటువంటి ఉప్పులో సాధారణమైనటువంటి విషయాలను నేను మీకు తెలియజేశాను. ఇవన్నీ కొన్ని ఆత్మీయ అర్థాలు. వీటితో మనము చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మనం పరిశుద్ధంగా ఉండాలి. మనం ఉప్పు ఏ విధంగా కరిగిపోద్దో ఆ విధంగా సమాధానకరంగా ఉండాలి. మరియు అన్ని విషయాల్లో మనం రుచికరంగా మన ప్రవర్తన ఉండాలి. మనం అందరితో కలిసి ఉండాలి. ఎవరికి మేము వేరు అని తెలియచేసే విధంగా మనం వారికి దూరంగా వీళ్ళకి దూరంగా ఉండి అసమాధానంగా ఉండకూడదు, ఐక్యతగా ఉండాలని మరి తెలియచేస్తుంది. మరియు నిల్వ చేయడానికి ఏ విధంగా ఉప్పును వాడతారో ఆ విధంగా మనం అందరికీ మేలు చేసే విధంగా, మనం మనల్ని బట్టి వారికి క్షేమం కలిగే విధంగా, మనల్ని బట్టి వారికి ఆరోగ్యము, మనల్ని బట్టి వారికి ఆశీర్వాదం కలిగే విధంగా ఉండాలని, అదేవిధంగా మనం మేలు చేయడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలని ఈ ఉప్పు ద్వారా మనకు అర్థమవుతుంది. ప్రభు అందుకే మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని చాలా చిన్న విషయాన్ని సింపుల్గా ఆయన తెలియజేశారు. కనుక నేడు మనం ఉప్పుగా ఉండాలి. లోకంలో ఏ మూలకు వెళ్ళినా మనం ఉప్పులాగే ఉండాలి. కొన్ని పదార్థాలను మనం చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో ఒకలాగా పిలుస్తారు, ఆ ప్రాంతానికి వెళ్తే వేరే పేరు పిలుస్తారు. ఇక్కడేమో టమాటా అంటారు, ఇంకో ప్రాంతానికి వెళ్ళి ఇదేంటంటే రాములక్కాయ అంటారు. రకరకాలైనటువంటి పేర్లు. కాబట్టి ఈ ఉప్పును చూసినట్టయితే ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా సాల్ట్, ఉప్పు అంతే. మనం ప్రపంచమంతా ఒకలాగే ప్రవర్తించాలి ఏ మూలకు వెళ్ళినా. కొందరిని వారి వ్యక్తిగత జీవితం చాలా భయంకరమైనటువంటి దుస్థితిలో ఉంటుంది. బాహాటంగా వచ్చేసి అసలు నా అంత భక్తులు లేడు, నా అంత భక్తురాలు లేదు అని ప్రదర్శిస్తూ ఉంటారు. అందుకే వాక్యం అంటుంది, ఉప్పు అలా ఉండదు. ఉప్పు ఎప్పుడు ఒకలాగే ఏకరీతిగా ఉంటుంది. దాని రుచి అది ఎప్పుడు మార్చుకోదు. నేను తెల్లగా ఉన్నాను కదా, చక్కెర వలె తీపిని ఇస్తాను అని అనుకోదు. దాని యొక్క పరిధి ఏంటో ఆ పరిధిలోనే ఉండిద్ది. నేను లోకానికి ఉప్పు, నేను ఆ టేస్ట్ని మాత్రమే, ఆ రుచిని మాత్రమే నేను అందించాలి. నేను పరిశుద్ధంగా మాత్రమే ఉండాలి. పాపపు క్రియలు చుట్టూ ఎన్నో ఉంటాయి, కానీ దాంతో ఎప్పుడు కూడా కలవదు. ఉప్పును దేంట్లో వేసినా అది ప్రత్యేకంగానే ఉండిద్ది. కారంలో వేసినా దాని యొక్క రుచి దానికే ఉండిద్ది, పంచదారలో వేసినా దాని రుచి దానికే ఉండిద్ది. ఏ పదార్థంలో వేసినా సరే దాని రుచి దానికే ప్రత్యేకంగా ఉండిద్ది. దేనిలో కూడా నేను కలిసిపోయానని తెలియజేది, దాని యొక్క రుచిని ప్రత్యేకంగా తెలియచేస్తుంది. దాని అర్థం ఎప్పుడు పరిశుద్ధంగానే ఉండాలి. లోక పాపపు క్రియల్లో మనం పడిపోకూడదు. లోక ఆచారాల వైపు, లోక క్రియల వైపు, అందరూ నడుస్తున్నటువంటి ఆ మురికి మార్గములో, ఆ భ్రమపరచు క్రియలలో అందరూ వెళ్తున్నారు కదని ఆ భ్రమపరచు ఆత్మ యొద్దకు మనం వెళ్ళకూడదు. మనం ఎప్పుడు పరిశుద్ధంగానే ఉండాలి. మనం ఎప్పుడు మన రుచిని మనం కనపరుస్తూనే ఉండాలి. లోకం నుండి ప్రభుకి ఎప్పుడు ఆ రుచికరమైనటువంటి జీవితాన్ని మనం ఆయనకు అందిస్తూ ఉండాలి. ఆయనకు మనం ఇంపైన హోమంగా మార్చబడుతూ ఉండాలి. ఇంకా మనం చూస్తాం ఉప్పును గురించి చాలా విషయాలు మనం గమనిస్తాం పరిశుద్ధ గ్రంథంలో. అయితే చెప్తాను చిన్నగా మీకు ఆ విషయం. అయితే మనం అందరితో కలిసి ఉండాలి.
ఏ విధంగా ఉప్పు అందరితో కలిసిద్దో మనం ఐక్యంగా, సమాధానకరంగా, మన మాట ఎప్పుడు వారికి రుచికరంగా. కొంతమందిని చూస్తూ ఉంటే వారి మాటే కొట్టాలనిపించేలాగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది వారిని చూస్తూ వారు మాట్లాడుతూ ఉంటేనే వీళ్ళకి ఏదైనా చేయాలి, వీరి మాటలు చాలా ఇంపుగా ఉన్నాయి, వీరితో కాసేపు మాట్లాడాలని అని అనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని చాలామంది నా దగ్గర పంచుకుంటూ ఉంటారు. వారిని చూస్తుంటే, వారు మాట్లాడుతుంటే ఏదో రకంగా ఉందండి, వారైతే వారు మాట్లాడుతుంటే కాసేపు మాట్లాడాలనిపిస్తుందండి, మీరు చెప్తుంటే నీకు కొంచెం వినాలనిపిస్తుందండి అని కొన్ని సాక్ష్యాలు నేను వింటూ ఉంటాను. ఏదేమైనప్పటికీ మనం ఎప్పుడు మన మాటలు ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఎదుటి వారికి క్షేమాభివృద్ధిని కలుగు చేసే విధంగా మన ప్రవర్తన ఎప్పుడు అందరితో ఐక్యమత్యంగా, సమాధానంగా ఉండాలి. సంఘంలో ఒక పని జరుగుతున్నప్పుడు ఐక్యమత్యంగా పని జరిగించాలి. సంఘంలో ఉన్న వారందరూ ఐక్యత కలిగి ఉండాలి. సంఘంలో ఉన్న వారందరూ పరిశుద్ధంగా ఉండాలి. సంఘంలో ఉన్న వారందరూ దేవుని కొరకే పని చేయాలి, మనుషుల కొరకు కాదు. స్వభావాన్ని మార్చుకోకూడదు. మనుషుల కొరకు పని చేయడం, వారి యొక్క సంఘ కాపలుంటే పని చేస్తున్నట్టు కనిపిస్తారు. వారు వెళ్ళిపోగానే మళ్ళీ వీరు పనిని ప్రక్కన పెట్టి వారి సొంత పనులు చూసుకుంటూ ఉంటారు. దాని అర్థం ఆ ఉప్పు దాని యొక్క తత్వాన్ని మార్చుకుంటూ ఉంది. అది ఉప్పు కానీ కాదు, అది లోక సంబంధమైనటువంటి పదార్థం. కానీ ఉప్పు అయితే ఎప్పుడూ ఏకరీతిగానే ఉంటుంది. అది దాని చూపుకే తెల్లగా, శుద్ధంగా, ధవలమైనటువంటి పవిత్రంగా మనకు అర్థమవుతుంది. పరిశుద్ధమైనటువంటి జీవితానికి సాదృశ్యంగా. మరియు మనం అందరికీ మేలు చేసే విషయంలో, మంచి చేసే విషయంలో మనం గుర్తు రావాలి. ప్రేమించే విషయంలో మనం గుర్తు రావాలి. చాలామంది బంధువులు ఉంటారు, చాలామంది ఆత్మీయులు ఉంటారు, చాలామంది విశ్వాసులు ఉంటారు, చాలామంది సహోదరులు, చాలామంది స్నేహితులు, చాలామంది సహోదరులు, చాలామంది ఉంటారు. కానీ వీరందరిలో మనం గుర్తుకు రావాలి. దాని అర్థం మనం మాత్రం వారికి మేలు చేసే వారము, మనం వారికి ప్రత్యేకంగా వాళ్ళని అర్థం చేసుకోగలిగిన వారం, మనం వాళ్ళని ప్రేమిస్తున్న వారం, మనం వారికి దగ్గరగా ఉన్న వారం అని మనం వారికి ఎక్కువ ప్రేమను కనపరచాలి. మనం ముందు వారికి మేలు చేసే విషయంలో, సహాయం చేసే విషయంలో, అన్ని విషయాల్లో వారికి మనం చేదోడు వాదోడుగా, మనం వారికి తోడుగా ఉండాలి. అప్పుడు తోటి వారికి మనం ఎక్కువ ప్రేమిస్తున్నామన్న సంగతి అర్థమవుతుంది. మనం ఎప్పుడు మేలు చేయడానికి ముందుంటాం. వీరైతే మనకు సరైనటువంటి మంచి సలహా ఇస్తారు, వీరైతే చక్కగా మనకు ఆలోచనిస్తారు, వీరైతే మనకు సహాయం అనుగ్రహిస్తారు, వీరైతే మన మాటకి స్పందిస్తారు, వీరైతే మన మాటకి విలువిస్తారు, వీరైతే మనతో కలిసి ఉంటారు, మనల్ని చులకనగా చూడరు. మనం ఆ పని చేస్తున్నామని, మనం ఆ కులానికి చెందిన వారం, ఈ మతానికి చెందిన వారం, మనం ఈ రంగులో ఉన్నాం, మనం ఈ హైట్లో, ఈ ఎత్తు, ఈ పొడలో ఉన్నామని వీరెప్పుడు మనం తృణీకరించరు. మనల్ని ఎప్పుడు దేవుని స్వారూప్యంలో ఉన్నటువంటి బిడ్డలుగానే మనల్ని స్వీకరిస్తారు. కాబట్టి వీరి యొద్దకు వెళ్దామని మన యొద్దకు రావాలి. దాని అర్థం మనం ఎప్పుడు ఎదుటి వారికి మేలు చేసే వారంగానే ఉండాలి. ఒక చిన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇదే 13వ వచనంలో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైనదైతే అది దేని వలన సారము పొందును?
అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. ఉప్పు యొక్క సారం, దాని గుణం ఉప్పు రుచిని తెలియచేయడం. ఒకవేళ ఆ రుచి రాకపోతే అది దేనికి పనికొస్తుంది? అది నిస్సారమైనది కదా, దానిలో సారం లేదు కదా, అది బయటకు వేయబడి కాళ్ళతో త్రొక్కబడుతుంది, దానివల్ల ఏ ఉపయోగము లేదు. ఇక్కడ మనం గమనించవలసినటువంటి అతి శ్రేష్టమైనటువంటి విషయం, ఉప్పు నిస్సారమైనదైతే దేనికి పనికిరాదు. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిశుద్ధత, సమాధానం, ఐక్యత, ప్రేమ చూపించే విషయంలో ముందు అందరికీ నమ్మకంగా, అందరికీ సహాయం చేసే విధంగా క్షేమాభివృద్ధి కలిగినటువంటి మాటలతో మనం ఉండాలన్న సంగతి మనలో లేకపోతే అది నిస్సారమైనటువంటి ఉప్పు, అది సారము లేనటువంటి క్రైస్తవ బ్రతుకు. అయితే ఈ బ్రతుకులో ఈ నిస్సారమైనటువంటి స్థితిగతిలో ఉండి సారవంతమైనటువంటి స్థితిలోకి రావాలి అంటే, నిజమైనటువంటి సత్తువ కలిగినటువంటి క్రైస్తవుడిగా మారాలి అంటే ఏం చేయాలి? ఇలా ఉంటే మనం దేవుని దృష్టిలో లోకానికి ఉప్పు వలె మనం ఉంటామని తెలియజేశారు. బాగుంది. ఒకవేళ నిస్సారముగా ఆ స్వభావం మాలో లేకపోతే ఇప్పుడు ఏం చేయాలి అని ఒకవేళ ప్రశ్న రావచ్చు. అందుకే వాక్యం సెలవిస్తుంది, మార్కు సువార్త 9వ అధ్యాయము 49వ వచనం, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలుగు చేతురు? మీలో మీరు ఉప్పు సారము కలిగిన వారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పాను. ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఉప్పుకు సారము కలగాలంటే దానికి అగ్ని కావాలి. ఏంటి ఈ అగ్ని? మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఇది పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని, పరిశుద్ధాత్మ నింపుదల, ఆత్మ నడిపింపు. ఇది మనకి అగ్ని వలె మనల్ని సారవంతమైనటువంటి క్రైస్తవులుగా మారుస్తుంది. మనలో లేనటువంటి ఈ పవిత్రత, పరిశుద్ధత, సమాధానం, ఐక్యత, క్షేమాభివృద్ధి కలిగించేటువంటి మాటలు, స్వభావము, మేలు చేసేటువంటి క్రియలు, సత్క్రియలు మనలో లేనప్పుడు పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడు. మనల్ని అటువంటి విలువైనటువంటి ఆలోచనలతో, క్రియలతో, వరములతో మనల్ని అలంకరించి సారవంతమైనటువంటి క్రైస్తవులుగా ప్రభు పరిశుద్ధాత్మ మనల్ని మారుస్తుంది. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే ఈ స్వభావం మనకు కలుగుతుంది. అంత మటుకు కాదు కానీ పరిశుద్ధాత్మ మనం పొందుకున్నప్పుడు, మనం సారవంతమైనటువంటి ఉప్పుగా మార్చబడినప్పుడు ఏ విధంగా కార్యాలు జరుగుతాయి, ఇంకా ఏమేమి విషయాలు ప్రభు తెలియచేస్తున్నాడు అన్న సంగతి మనం చూసినట్లయితే, మొదటిగా మార్కు సువార్త 9వ అధ్యాయం 50వ వచనం ఇప్పుడు మనం చదివిన విషయంలో చివర రాయబడి ఉంటుంది, మీరు ఉప్పు సారం కలిగిన వారైతే, అనగా నీ పరిశుద్ధాత్మను పొందుకున్న వారైతే మీలో ఈ స్వభావం కల్పిస్తుంది. ఏమని? మీరు ఒకరితో ఒకరు ఎప్పుడు సమాధానంగా ఉంటారు. ఒకవేళ సమాధానం లేకపోతే ఆ ఉప్పు సారవంతమైనటువంటి ఉప్పు కానే కాదు, అది నిస్సారమైనటువంటిది, అది ఎందుకు ఉపయోగం లేనిది, అది బయటకు త్రోయబడేది, విసిరివేయబడేది, కాళ్ళతో త్రొక్కబడేదిగా మిగిలిపోతుంది. కానీ మీరు ఉప్పు కనుక సారవంతమైనటువంటి ఉప్పుగానే మీరు ఉండాలి.
దాని అర్థం మీరు ఎప్పుడూ సమాధానంగానే ఉండాలి. కొందరు చూస్తూ ఉంటే ఒకే ఇంట్లో కలిసి ఉంటారు, కానీ ఒకరికి ఒకరికి సమాధానం ఉండదు. ఒకరి మీద ఒకరికి ఎప్పుడు ఈర్ష్య, ద్వేష, పగ, కక్షలు. వారికి మేలుకరమైనటువంటి క్రియ ఒక్కటి వీరు చేయరు, వీరికి క్షేమకరమైనటువంటి పని వారు ఒకటి చేయరు. ఎవరి సంపాదన వాళ్ళదే, భర్త సంపాదన భర్తది, భార్య సంపాదన భార్యది. ఎవరికి ఇష్టానుసారమైనటువంటి ఖర్చులు వాళ్ళయే, ఎవరికి నచ్చినటువంటి బ్రతుకు వాళ్ళదే. ఏ సమయం వచ్చినా ఒకరిని ఒకరు అడగకూడదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్తున్నామని అడగకూడదు. దాని అర్థం వారు ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ సమాజం దృష్టిలో వారు ఐక్యంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నప్పటికీ వారు ఒకే ఇంట్లో రెండు గదులు కట్టుకుని ఉన్నారు. వారు కలిసి ఉన్నట్టు కనిపిస్తున్న వారు విడిగా ఉన్నారన్న సంగతి వాస్తవం. నిస్సారమైనటువంటి ఉప్పు అదే. భర్తకి భార్యకి అసమాధానం, తల్లిదండ్రులకు పిల్లలకు అసమాధానం, సంఘ కాపరికి సంఘం అటువంటి విశ్వాసులకు అసమాధానం, సంఘ పెద్దల మధ్య సంఘ పెద్దల మధ్య అసమాధానం, విశ్వాసికి విశ్వాసికి మధ్య ప్రేమ లేనితనం అసమాధానం. ఇలా మనం చూస్తూ ఉంటే ప్రతి చోట అసమాధానమే. మనము నిస్సారమైనటువంటి ఉప్పుగా ఉంటే ఎందుకు ఉపయోగపడదు. మన ఉప్పు సారవంతమైనదిగా ఉండాలి. అప్పుడే మనం ఎదుటి వాళ్ళతో సమాధానంగా ఉండగలం. ఒకరితో సమాధాన పడాలి, మాట్లాడాలి, మనం కలుపుకోవాలి. వారితో మనం ద్వేషాభిప్రాయాలు కలిగి ఉండకూడదు, ద్వేషించకూడదు అన్న సంగతి ఎప్పుడైతే మన మనసులో వస్తుందో వెంటనే మనం వెళ్ళి వారితో సమాధాన పడాలి. దాని అర్థం ఇది సారవంతమైనటువంటి ఉప్పు. సారవంతమైనటువంటి క్రైస్తవ జీవితమే ఎదుటి వారితో సమాధానంగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది, సమాధానాన్ని వెంటాడుతూ ఉంటుంది, సమాధానాన్ని వెతుకుతూ ఉంటుంది, సమాధానం కొరకు ప్రయాసపడుతూ ఉంటుంది, సమాధానాన్ని పొందుకోవడానికే సమయాన్ని వెచ్చిస్తూ ఉంటుంది. ఇది సారవంతమైనటువంటి ఉప్పు యొక్క లక్షణం. మరి ఇంకొక విషయాన్ని మనం చూస్తాం. ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనంలో, మేము రాజు యొక్క ఉప్పు తిన్న వారము గనుక రాజునకు నష్టం రాకుండా మేము ఉండవలనని ఈ ఉత్తరము పంపి రాజువైన తమకు ఈ సంగతి తెలియజేసితిమి. అక్కడ చెప్తున్నారు, ఎజ్రా సంఘాన్ని అందరినీ ఐక్యపరుస్తూ ఉంటే, ప్రాకారములు కడుతున్న వారితో సహాయం చేస్తూ ఉంటే, దేవుని పడిపోయినటువంటి ఆలయమును వారు కడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి శత్రువులు అంటారు కొంతమంది వ్యతిరేకస్తులు, ఇదిగో రాజు దగ్గరికి వెళ్ళి, రాజా ఇదిగో ఆ యూదులు మందిరాన్ని కట్టుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళు మందిరాన్ని కట్టుకున్నారనుకో నీకు వచ్చే ట్యాక్సులు రావు, వాళ్ళు నీ మాట వినరు, నీ ఆజ్ఞకు లోబడరు, ఇక నీకు వద్దున్నే వచ్చి సలాం కొట్టరు, వాళ్ళ బ్రతుకు వాళ్ళదే, ఇక నీకు వాళ్ళకి ఏం ఉండదు, నా మాటని వాళ్ళు ప్రాకారం కట్టకూడదు, వాళ్ళ ఆలయం కట్టుకోకూడదు, వాళ్ళని ఆ పని చేయకుండా ఆపేసేయి అని కొంతమంది ఎదురు తిరుగుతూ ఉంటూ ఒక వ్యక్తిని పురుకొలుపుతున్నారు. అప్పుడు అంటారు, ఇది ఎంత అబద్ధం, ఇది అసత్యం కదా, మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారం. ఇట్లాంటి విషయాన్ని మేము రాజుకు ముందు అబద్ధంగా ఎలా చెప్తాం? ఉన్న విషయాన్ని చెప్తాం కానీ లేని విషయాలు మేము ఎలాగ తెలియచేస్తాం? ఇది అసత్యం. ఇటువంటి పని మేము చేయలేమని వాళ్ళు అంటారు. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము అని. దాని అర్థం ఇది ఒక విశ్వాసానికి సాదృశ్యంగా ఉంది. ఉప్పు జనరల్గా సాధారణంగా మనందరం కూడా మాట్లాడుతూ ఉంటారు, ఉప్పు తిన్నవారు విశ్వాసం కలిగి ఉండాలి అని మాట్లాడుతూ ఉంటారు. అనగా ఉప్పు విశ్వాసానికి సాదృశ్యంగా ఉంది. మనం దేవుని యొద్ద నుంచి ఎన్నో మేళ్లను మనం పొందుకున్నాం కాబట్టి దేవునికి మనం విశ్వాసంగా, దేవునికి మనం యథార్థంగా, దేవుని దృష్టిలో నీతిమంతులుగా మనం జీవించాలి. ఒకవేళ ఆ విధంగా జీవించకపోతే అది నిస్సారమైనటువంటి ఉప్పు, ఎందుకు పనికిరానిదిగా మిగిలిపోతూ ఉంటుంది. కనుక మనం దేవునికి ఎప్పుడు విశ్వసనీయతగా మనం జీవించాలి. ఇంకా ఈ అజ్ర 4వ అధ్యాయం ఇంకా చాలా విషయాలు ఉంటాయి. క్లుప్తంగా సమయాన్ని బట్టి ఒక విషయాన్ని మీకు గుర్తు చేశాను. మీరు నేను చెప్పినటువంటి విషయాలను మరలా మీరు ధ్యానించినట్లయితే ఇంకా అనేకమైనటువంటి విషయాలు మీరు గ్రహించగలుగుతారు. ఈ కొద్ది సమయంలో అన్ని విషయాలను మనం విశదీకరించి మాట్లాడుకోవడానికి సమయం సరిపోదు కనుక క్లుప్తంగా ముఖ్యమైనటువంటి విషయాలు మీకు తెలియజేస్తున్నాను. మీరు సమయాన్ని వెచ్చించి దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి చదివినట్లయితే మరిన్ని విషయాలను ప్రభు మీకు తెలియజేస్తారు. మనం మొదటిగా చూసాం, ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలి. రెండు, విశ్వసనీయతగా దేవుడికి మనం ఉండాలి. ఏ విషయంలో? దేవునికి మరియు మనిషికి. కొందరు ఉద్యోగం చేస్తుంటారు, వారి యజమానికి విశ్వసనీయతగా వీళ్ళు ఉండరు. వారి యజమానికి సంస్థకు నష్టాన్ని చేకూర్చే వాళ్ళుగా ఉంటారు. ఆ సంస్థలో ఉన్నటువంటి వస్తువులను యజమానికి తెలియకుండా దొంగిలి వారుగా ఉంటారు. కొంతమంది చిన్న చిన్న విషయాలు కంప్యూటర్లో, ప్రింటర్లు, పేపర్లు, స్టేషనరీ, పెన్ను, ఎరేజరు, పెన్సిల్, ఇటు చిన్న చిన్న విషయాల్లో కూడా, పెద్ద విషయాలు కానీ చిన్న విషయాలు కానీ ఏదైనప్పటికీ యజమానికి సంస్థకు సంబంధించిన విషయాల్లో నమ్మకంగా ఉండాలి. ఇది విశ్వసనీయత. వారు జీతం ఇచ్చి పని చేయించుకుంటున్నప్పుడు వారికి ఎప్పుడు నమ్మకంగా మనం ఉండాలి. అది ఏ పనైనా సరే, ఎక్కడ చేస్తున్నప్పటికీ మనం నమ్మకంగా వారి సొంత పనులు చేసుకుంటూ వారి యజమాని ఫోన్ చేస్తే, నేను వేరే పనిలో ఉన్నాను సార్, ఇప్పుడే ఈ పనిలో చేస్తున్నాను, కాసేపట్లో వస్తానంటారు. కానీ వీళ్ళు ఆ పని చేయరు, వీరి సొంత పని చేసుకుంటూ ఉంటారు. అది విశ్వసనీయత కాదు. ప్రభు అంటారు, మీరు విశ్వసనీయతగా ఉండాలి. నాకు మరియు మీతో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి మీరు విశ్వసనీయతగా ఉండాలి. కొందరు ప్రేమతో పంచుకుంటారు కొన్ని విషయాలు, వాళ్ళు విని ఈ వ్యక్తి యొక్క విషయం అంతా ఊరంతా చాటిస్తూ ఉంటారు. విశ్వసనీయతగా వాళ్ళు ఉండరు, నమ్మదగినటువంటి వ్యక్తిగా వాళ్ళు ఉండరు. వీరి యొక్క వ్యక్తిగత విషయాలను ఊరంతా చుట్టూ ఉన్న వారందరికీ తెలియజేసి వీరి సాక్ష్యాన్ని పాడు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, మీరు విశ్వసనీయతగా ఉండాలి ప్రతి వారితో, నాతో ఉండాలి మరియు మీతో ఉన్నటువంటి ప్రతి వ్యక్తితో కూడా నమ్మకంగా మీరు ఉండాలి. ఇది సారవంతమైనటువంటి ఉప్పు యొక్క లక్షణం, సారవంతమైనటువంటి క్రైస్తవుని యొక్క గుణం. మరొక విషయాన్ని మనం చూస్తాం, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలిగినదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. దాని అర్థం, మనం ఐక్యతగా ఉండాలి అంటే మొట్టమొదట మనం నోరే, మన మాటే దానికి సమాధానకరంగా దిట్టుగా ఉంటుంది. వీరి మాట దురుసుగా, ఎగతాళి చేసే విధంగా, అపహాస్యంగా ఉన్నట్లయితే అక్కడ ఐక్యత ఉండదు, సమాధానం ఉండదు. అందుకే ప్రభు అంటున్నారు, మీ మాట ఉప్పు వేసినట్లుగా, అనగా ప్రేమ సహితంగా, కృపా సహితంగా వారికి ఆదరణ పుట్టించే విధంగా మీరు మాట్లాడాలి. మీరు మాటలు ఎప్పుడు కూడా దుఃఖంలో ఉన్న వారికి, బాధలో ఉన్న వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. కానీ వారిని ఇంకా దిగజార్చే విధంగా, వారిని ఇంకా అణిచివేసే విధంగా, ఇంకా బాధకు గురి చేసే విధంగా ఉండనేకూడదు. అనారోగ్యంగా ఉన్న వారి యొద్దకు వెళ్ళి, నీకు పలానా రోగం వచ్చింది, ఇగో ఇక నువ్వు ఎక్కువ నాళ్ళు బతకు, రోజులు లెక్క వేసుకోవాల్సిందంట కదా, డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారని వారు ఆల్రెడీ ఉన్న రోగాన్ని బట్టి దుఃఖిస్తూ ఉంటే, డాక్టర్ ఏమో ఇంకా 6 నెలలు బ్రతుకుతాడు, సంవత్సరం బ్రతుకుతాడు, జాగ్రత్త చూసుకోండి అని వాళ్ళ కుటుంబాన్ని చెప్తే, ఈ మనిషి వచ్చి ఇక నీకు వచ్చినటువంటి రోగం అలాంటిది ఇలాంటిదని ఇంకా వారిని బాధ పెడితే వారు 6 నెలలు సంవత్సరం బతికే వాళ్ళు నెల రోజుల్లోనే వారు ఆ ప్రాణాన్ని విడుస్తారు. కారణం, వీరి మాటలు వారిని ఇంకా కృంగదీసే విధంగా ఉండడం. మన మాటలు ఎప్పుడూ ప్రోత్సాహపరిచే విధంగా ఉండాలి. వెనుక నుండి వారు చేస్తున్న పనికి గొప్ప ధైర్యాన్ని పుట్టించే విధంగా ఉండాలి. భర్త భార్యకు కానీ, భార్య భర్త కానీ, బిడ్డల తల్లిదండ్రులకు కానీ, ప్రతి సన్నివేశంలో, సంఘంలో కానీ, సహవాసంలో కానీ, సమాజంలో కానీ, స్నేహంలో కానీ, ప్రతి విషయంలో, కుటుంబంలో కానీ, అన్ని కోణాల్లో మన మాటలు ఎప్పుడు కూడా ప్రోత్సాహాన్ని అందించే విధంగా, వారిని ధైర్యపరిచే విధంగా, తోటి వారిని మనం ధైర్యపరిచే విధంగా ఉండాలి. ఎక్కడ కూడా అహంకారానికి, గర్వానికి, నాకు తెలుసున్నటువంటి అహంకారయుక్తమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించినట్టయితే అది నిస్సారమైనటువంటి ఉప్పు. కానీ మృదువైనటువంటి కృపాసహితమైనటువంటి మాటలు మాట్లాడితే అది సారవంతమైనటువంటి ఉప్పు, సారవంతమైనటువంటి క్రైస్తవ జీవితం. మరొక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. 2వ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం నుండి చూస్తాం. అంతటా ఆ పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్ళు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమైనదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక ఇక దీనివల్ల మరణము కలుగకపోవునని, భూమి నిస్సారముగా ఉండదని అనేను. ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఈ ఉప్పు చెడిపోయినటువంటి నీటిని, నిస్సారమైనటువంటి భూమిని బాగు చేసే విధంగా ఉండేటువంటి ఉప్పు. దాని అర్థం బలహీనంగా ఉండే వారికి ఊతనిచ్చే విధంగా, అవిశ్వాసంలో ఉన్న వారికి విశ్వాసంలో ప్రోత్సాహపరిచే విధంగా, అగ్నిలోకి వెళ్తున్న వారిని అగ్ని నుండి లాగినట్లుగా, క్రీస్తుని విడిచి లోక పాపంలో భ్రమపరచు మార్గాలు నడుస్తున్న వారిని ఆ త్రోవ నుంచి త్రప్పించి సత్య జీవ మార్గంలో తిన్నని త్రోవలో నడిపించేవారుగా మనం ఉండాలి అని ఈ వాక్యం మనకు సెలవిస్తుంది.
అంతా బాగుండిద్ది, కానీ ఉప్పు లేకపోవడం చేత రుచి లేనటువంటి, నిరుపయోగమైనటువంటి, హాని కలిగించేటువంటి విధంగా ఆ నీరు ఉంది. కానీ ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన చేసి ఉప్పు దాంట్లో వేశాడో ఆ నీరు సారవంతమైనటువంటి నీరుగా మారింది, ఆ భూమి సారవంతమైనటువంటి భూమిగా మారింది. కనుక నా ప్రియ సహోదరులారా, ప్రతి వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా, ధైర్యాన్ని కల్పించే విధంగా, బలహీనంగా ఇక నేను ప్రార్థన చేసుకోలేను, ఇక నేను మందిరానికి రాలేను, ఇక నేను దేవుని యొద్ద విశ్వాసం ఉంచలేను, ఇక నాకు ఈ బ్రతుకొద్దు, నా జీవితాన్ని ఇక్కడతో చాలిస్తాను, ఇక నేను ఉండలేను, ఈ వ్యక్తితో నేను జీవితాన్ని కొనసాగించలేను, ఈ బిడ్డలతో నేను ఉండలేను, ఈ వ్యాపారం నేను చేయలేను, ఈ ఉద్యోగం నేను చేయలేనని బలహీనంగా వెనుకడుగు వేస్తున్న వారికి మనం ఊతనయ్యాలి, మనం వాళ్ళని పురుకొల్పాలి, ధైర్యపరచాలి. మరొక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. లేవీకాండం 2వ అధ్యాయం 13వ వచనంలో, నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను, నీ అర్పణములన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. దేవుని యాజకుడు పరిశుద్ధ స్థలములో దేవునికి అర్పించేటువంటి నైవేద్యంలో ఖచ్చితంగా ఉప్పు చేర్చాలి. దాని అర్థం మనం ఇచ్చేటువంటి ప్రతి కానుకలో, ప్రతి అర్పణలో నమ్మకంగా, ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా ఇవ్వాలి అనేది దాని అర్థం. మరియు మనము రక్షించబడకుండా లోకంలో ఉన్న వారికి సువాసన వెదజల్లేటువంటి క్రైస్తవులుగా, సారవంతమైనటువంటి ఉప్పుగా మనం ఉండాలి. వారు నిస్సారంగా ఉండి త్రొక్కబడ్డానికి, అగ్నిలో వేసి కాల్చబడ్డానికి వెళ్తూ ఉంటే ఈ సారవంతమైనటువంటి క్రైస్తవ జీవితం, ఈ ఉప్పు ఆ నిస్సారమైన వారిని తీసుకొని వచ్చి వారిని సైతం సారవంతమైన వారిగా మార్చే విధంగా, వారిని బట్టి దేవునికి మహిమ కలిగే విధంగా, వారు కూడా క్రీస్తుతో ఏకమయ్యే విధంగా మనం చేయడమే ఈ సారవంతమైనటువంటి ఉప్పు యొక్క లక్షణం. ఇక్కడ మనం చూస్తాం, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో చూస్తాం. ఇక్కడ పౌలు ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని మాట్లాడతాడు. మా ద్వారా ప్రతి స్థలముందును క్రీస్తును గూర్చి జ్ఞానం యొక్క సువాసనను కనపరచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించిన దేవునికి స్తోత్రము. రక్షించబడుచున్న వారి పట్ల, నశించున్న వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించిన వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాం. ఈ ఉప్పు సువాసన వెదజల్లుతుంది దేవుని నైవేద్యంలో. అనగా మనం రక్షించబడుతున్న వారికి ఇంకా వారిని ప్రోత్సాహపరిచే విధంగా, ఇంకా వారిని దేవుని కొరకు మండే విధంగా మనం మార్చగలగాలి. ఇది సారవంతమైనటువంటి ఉప్పు. ఒకవేళ ఇంకా మనం తృణీకరిస్తూ మనల్ని ఏదో చేయాలని, మన జీవితాలు ఇక్కడితో ముగించబడాలని కోరుకుంటూ మన మీద దాడులు చేస్తూ ఉంటే, ఉగ్రవాదాన్ని వెలగక్కుతూ ఉంటే, అక్కసును వెలగక్కుతూ ఉంటే, మన మీద కయ్యాన్ని కాలుదూతూ ఉంటే వారికి మరణార్థమైనటువంటి సువాసనగా మనం వారికి ఉంటూ ఉంటాం. కనుక మనం ఇప్పుడు కూడా దేవుని దృష్టిలో ఇంపైన వారంగా ఉండాలి. ఎప్పుడు మన క్రియలు, మన ప్రవర్తన ఇంపైన సువాసనను వెదజల్లాలి. మనం ఎప్పుడు దేవునికి నచ్చిన వారంగా జీవించాలి.
మనం దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత శుద్ధి చేయబడి సారవంతమైనటువంటి ఉప్పుగా మార్చబడిన తర్వాత కనబడేటువంటి లక్షణాలు మనం ధ్యానించాం. మొదటిగా సమాధానం, ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలి. రెండవదిగా దేవునికి మనిషికి విశ్వసనీయతంగా ఉండాలి. మూడవదిగా మనం ఐక్యతతో మృదువైనటువంటి మాటలు మాట్లాడాలి. నాలుగవదిగా నిస్సారమైనటువంటి పరిస్థితిలో ఉన్న వారిని, నిరుత్సాహంతో ఉన్న వారికి ప్రోత్సాహాన్ని అందించే విధంగా ఉండాలి. ఐదవదిగా మనము దేవునికి పరిమళ సువాసనగా మార్చబడాలి. ప్రతి విషయంలో మనం ఉప్పు చేర్చాలి. ఐక్యతను, ప్రేమను, సమాధానాన్ని, సంతోషాన్ని హృదయపూర్వకంగా ఆ ఉప్పును చేర్చాలి. కానుకలో మన ఉప్పును చేర్చాలి. దాని అర్థం మనం కానుకగా ముందు మార్చబడాలి. హృదయపూర్వకంగా కానుక ఇవ్వాలి మరియు మనము దేవునికి కానుకగా మార్చబడాలి. మరియు అదే సందర్భంలో మనం రక్షించబడుతున్న వారిని ఇంకా మండించే విధంగా, క్రీస్తులో రగిలించే విధంగా మనం తోడ్పడాలి. అదేవిధంగా నశించిపోతున్న వారికి మనం మరణార్థమైనటువంటి సువాసనగా వారికి మనం కనిపిస్తూ ఉంటాం. కనుక నా ప్రియ సహోదరులారా, మనం లోకమునకు ఉప్పై ఉన్నాం. సారవంతమైనటువంటి ఉప్పుగా మనం నిలిచి ఉన్న వారంగా ఉన్నట్లయితే మనకు సమాధానము, ఐక్యత, ఆశీర్వాదము, దీవెన దేవుని యొద్ద నుండి సమృద్ధిగా మనకు కలుగుతుంది. ఈ ఉప్పు ఏ విధంగా అన్ని కోణాల్లో దీవెనకరంగా ఉందో అదేవిధంగా మన బ్రతుకులు పవిత్రంగా, పరిశుద్ధంగా, సమాధానంగా, ఐక్యంగా, ఎల్లప్పుడూ మంచి చేయడానికి ముందడుగులో సమాధానకరంగా మేలు చేసే విధంగా ఉండి దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా అనుభవించుదుముగాక. ఈయన దేవుని మాటల ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపచేయను గాక. ఆమేన్. God bless you. తలలు వంచి కళ్ళు మూసేటైతే మీ కొరకు చిన్న Prardhana. ప్రేమ స్వరూపి, కరుణ కటాక్షం గల తండ్రి, నా ప్రభు, ఇప్పటివరకు నీ కృపలో భద్రపరచరి వాక్యం ప్రతి ఒక్క బిడ్డను మీ నిండాలుగా దీవించండి. ఉప్పు ఏ విధంగా సారంగా ఉంటే ఉపయోగంగా ఉంటుందో ఆ విధంగా నిన్ను ఆశ్రయించినటువంటి నీ స్వకీయ సాంపాద్యం లోకమందంతటికీ ఉప్పు వలె ఉన్నామని మీరు సెలవిచ్చారు తండ్రి. ఉప్పు నిస్సారంగా ఉండకూడదని అగ్ని చేత అది శుద్ధి చేయబడి అగ్ని వలన సారం పొందుకుంటుందని మీరు సెలవిచ్చారు. ఈ ఉప్పు పరిశుద్ధంగా ఉంటుందని, సమాధానకరంగా ఉంటుందని, ఐక్యతగా ఉంటుందని, ఎవరికి ఏ హాని చేయకుండా సహాయాన్ని అందిస్తుందని మరియు మేలు చేయడానికి సంసిద్ధంగా ఉండే విధంగా ఉంటుందని మీరు సెలవిచ్చారు తండ్రి. ఈ కోణాల్లో ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించి దీవించి వర్ధలింపచేసి రాకడ రాజ్యంలో సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.